చూడండి, మరి ఆ యొక్క లూకా సువార్త 4వ అధ్యాయంలో బీదలకు సువార్తను ప్రకటించండి అని రాయబడి ఉంటుంది. యేసు ప్రభు ఆ యొక్క గుడిలోనికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమంటున్నాడంటే, ఆయనకు ఆ యొక్క వాక్యం ఇవ్వబడిన తర్వాత ఆత్మ, దేవుని ఆత్మ నా మీద ఉన్నది. 4వ అధ్యాయము 18 వచనంలో ఏమంటాడు? బీదలకు సువార్తను ప్రకటించండి. ఒకప్పుడు మనము ఎటువంటి స్థితిలో ఉండేటోళ్ళము? ఈ రోజు యేసు ప్రభు నమ్ముకున్నాం, యేసు ప్రభు సువార్త నమ్ముకున్నాం, యేసు బిడ్డలుగా మారాం. ఒకప్పుడు ఊరి వెలుపల ఉండేవాళ్ళం. ఈ రోజు ఊరు మధ్యలో మీరు పోండి, టౌన్లో మన వాళ్ళు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు, పెద్ద పెద్ద ఆస్తిమంతులు టౌన్లో ఇల్లు కట్టుకున్నారు. మళ్ళీ పల్లెల నుంచి ఊరి బయట ఉండేది. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఎక్కడికి వచ్చినారు వాళ్ళంతా? ఆ ఊర్లోకి వచ్చినారు. ఊర్లో మూడంతస్తులు, నాలుగు అంతస్తులు. మనకు అక్కడ నేను కడపకు పోతే ఆ రంగనాయకులన్న మూడంతస్తులు బిల్డింగ్ ఇట్లా నిలబడి ఇట్లా చూడాల. ఆయన ఇంట్లో దూటూరులో చూస్తే మట్టి మిద్దె. ఎందుకంటే యేసు ప్రభుని ఎప్పుడైతే నమ్మినా, అందుకనే ఆయన ఏమన్నాడంటే బీదలకు ఏమంట సువార్తను ప్రకటించబడాలి. అందుకని బీదలు ఆశీర్వదించబడాలి, దీవించబడాలా, ఉన్నతమైన స్థితిలోనికి రావాలా, వాళ్ళు గొప్పవారుగా దీవించబడాలనేది దేవుని కోరిక. అందుకని ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే, ఈరోజు ఇంత సూటు ఇంత బూటు బాగా వేసుకుని ఉన్నామంటే ఎవరి కృప? దేవుని కృప. లేకపోతే ఒకప్పుడు మనం ఎక్కడ ఉండేటోళ్ళం? ఊరి బయట ఉండేటోళ్ళం కదా. కాబట్టి రోమా పత్రికలో ఒక 12వ అధ్యాయం 12వ వచనంలో ఒక మాట రాయబడింది, చదవండి. ఆతిథ్యం ఇచ్చే కుటుంబంగా ఉండాలని. ఏమంట దేవుడు ఏమంటున్నాడు? ఆశీర్వాదము, భూ సంబంధమైన ఆశీర్వాదము, పర సంబంధమైన ఆశీర్వాదం. అంటే చాలా మంది అంటాడు ఏమంటే భూ సంబంధమైన కారిస్తే దేవుడు గిఫ్ట్ ఇచ్చినాడంటే ఇది కాదంట గిఫ్ట్. అంటే దేవుడు భూ సంబంధంగా ఆశీర్వాదిస్తాడు, దేవుడు పర సంబంధం కూడా యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును. ఐశ్వర్యం ఇచ్చునే కాకుండా భూ సంబంధమైన ఆశీర్వాదము, పర సంబంధమైన ఆశీర్వాదం. చూడండి, మీరు ఇల్లు కట్టించుకొని ఎక్కడ యిర్మీయా గ్రంథంలో ఉంటుంది, ఆ యొక్క 29వ అధ్యాయం 5వ వచనంలో ఉంటుంది. ఇల్లు కట్టించుకొని వాటిలో నివసించండి, తోటలు నాటి వాటి ఫలాన్ని అనుభవించండి, పెళ్లిళ్ళు చేసుకొని కుమారులను కుమార్తెలను కనండి, అక్కడ మీకేమి తక్కువ కాకుండా మీ కుమారులకు పెళ్లిళ్ళు చేయండి, మీ కుమార్తెలకు పురుషులు సంపాదించండి. ఎంత మంచి మాట ఆయన మాట. ఆయన మాట వర్షము భూమి మీద పడిన తర్వాత రైతుకు అనుకూలంగా పంట పండించుకోవడానికి ఏ విధంగా ఉంటుందో ఆయన మాట ఏమంట మనల్ని ఫలింపు తీసుకొని వస్తుంది. వాళ్ళు ఎక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా చేసి 70 సంవత్సరాలు చెరలో ఉన్నారు. అయినా కూడా ఆయన వాళ్ళు విడిచిపెట్టలే. మీరు ఆశీర్వదించబడాలా, మీరు దీవించబడాలా, మీరు ఉన్నతమైన స్థితిలో ఉండాలా, మీరు పెళ్లి చేసుకోవాలి, ఇల్లు కట్టించుకోవాలా, తోటలు నాటాలంటున్నాడు ఆయన. ఆయన మాట చూడండి కాబట్టి ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ఉంటుంది, మీరు వృద్ధి పొందితిరి. ఇది పర సంబంధమైన ఆశీర్వాదం. మీరు వృద్ధి పొందితిరి క్రీస్తు కూడా. మనమంతా ఇక్కడ లేమమ్మా, మీరంతా ఇక్కడ ఉన్నారనుకుంటున్నారు. మీ జీవం ఎక్కడుందట? క్రీస్తు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? తండ్రి కుడి పార్శ్వన. మీ జీవం అక్కడుంది. ఎక్కడుందంట? ఎక్కడుంది? మీరు మృతి పొందితే క్రీస్తు మీ జీవము ఆ క్రీస్తులో ఉంది. మీరు అక్కడున్నాం మనం. ఇక్కడ ఊరినే డూప్లికేట్ మనుషులు మనం అంతా. మన ఆత్మ ఎక్కడుందంట? ఎక్కడుంది? ఎక్కడుంది చెప్పండి. ఆ దేవుళ్ళు ఎంత అద్భుతంగా దేవుని యొక్క మాటలు మనం అంటే ఈ లోకంలో ఎక్కువగా, ఎందుకంటే ఏ ఆత్మ మనం అక్కడ ఉంది కాబట్టి దేవుని యొక్క, అందుకనే ఏమంటాడంటే అక్కడ పౌరపట్ట ఎక్కడుందంటే మన పౌరపట్ట, ఆధార్ కార్డు మన పౌరపట్ట ఎక్కడుంది? అక్కడ పరలోకంలో ఉంది. కాబట్టి మనం ఇక్కడ ఊరినే సంత చేసుకొని వచ్చి సంత అయిపోయినాక వెళ్ళిపోతాం చూడు, మన దేశానికి వెళ్ళిపోతాం, మన అక్కడంతా రాయబడింది, అక్కడికి పోతాం మనం. ఇక్కడ ఆశపడి ఆశపడి చాలా మంది ఏం చేస్తారంటే దోచుకుంటారు, తలకాయల మీద చేతి పెట్టి, వాళ్ళ మీద చేతి పెట్టి, వీళ్ళ మీద పెట్టి, వాళ్ళ మీద పెట్టి, వీళ్ళ మీద పెట్టి ఏమేమో చేసి ఏమేమో చేస్తూ ఉంటారు. అదంతా ఏమిటికి పనికిరాదు. దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవుణ్ణి నమ్ముకుంటే నీకు పరలోక రాజ్యం వస్తుంది కదా.
ఇప్పుడు అది పని చేస్తుంది, ఇప్పుడు చెయ్యను.
లాస్ట్ వచనం అయిపోయింది. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనం చదవండి, లాస్ట్ మాట. చూడండి అంట, ఎక్కడంట అనేక రకాలైనటువంటి భాషలు వంశాల నుండి వచ్చిన వాళ్ళు ఎవరంట? మనమే. తెల్లని వస్త్రాలు ధరించి ఖర్జూర మట్టలు చేత పట్టుకొని లెక్కకు మించిన సంఖ్య కలిగినటువంటి వారు అందులో చేర్చబడ్డాం. అందుకని యెహోవా ఆశీర్వాదము, భూ సంబంధమైన ఆశీర్వాదము, పర సంబంధం. భూ సంబంధంగా నువ్వు ఆశీర్వదించబడతావు, పర సంబంధం కూడా నీకు పరలోకములో ఆ యొక్క తెల్లని వస్త్రాలు ధరించి ఖర్జూర మట్టలు చేత పట్టుకొని ఓసన్న ఓసన్న అనే గొప్ప ధన్యత భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. అటువంటి గొప్ప కృప ఈ రోజు ప్రసాద భూ సంబంధమైన ఆశీర్వాదంలో దేవుడు నింపాడు. మరి పర సంబంధమైన ఆశీర్వాదం కూడా దేవుడు ఇచ్చాడు. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించును గాక.
అయ్యగారు, ఈ సమయంలో కుటుంబం కొరకు, కుటుంబంలో ఉన్న పిల్లల కొరకు,
ఏయ్ చిది
కుటుంబ క్షేమం కొరకు, ఆరోగ్యం ఆశీర్వాదం కొరకు మా అయ్యగారు ప్రార్థన చేస్తారు.
ఆడుంటాడు పో ఇంటికాడికి, ఆ ఇంటికాడికి అత్తోళ్ళ ఇంటికాడికి పో. ఇది తీసుకొని పో, పట్టుకొని పో, బండిలో పెట్టు.
ఆశీర్వాదం.